Manatv కి స్వాగతం. బీఆర్ఎస్ నాయకుల ధర్నా. ఎల్ఆర్ఎస్ పై కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ B R S party working president K T R ఆదేశాల మేరకు జడ్చర్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు జడ్చర్ల ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఎల్ఆర్ఎస్ పై ఎలాంటి రుసుములు లేకుండా క్రమబద్ధీకరించాలని జడ్చర్ల ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చారు.
ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ ను వెంటనే, ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్. కేటీఆర్ గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ పరిపాలన గాలికి వదిలేసి అధికారమే పరమావధిగా ప్రభుత్వం నడుపుతున్నారు. గతంలో ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేయాలని చెప్పిన ఆ రోజు కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎల్ఆర్ఎస్ కు డబ్బులు కట్టి మీరు ఎల్ఆర్ఎస్ కు డబ్బులు కట్టండి, ప్లాట్ కు రెగ్యులర్ చేసుకోండి చెప్తా ఉన్నారు. ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానం అవలంబిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి నిర్లక్ష్య నిదర్శనం ఇది. ఎందుకంటే ఆ రోజు అధికారం లేనప్పుడు ఒక మాట, అధికారం గద్దె మీద కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పడం కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజా యొక్క తీర్పు మీరు శిక్ష పడాల్సింది మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాం. దాంతో పాటు ఎప్పుడైతే మీరు డబ్బులు లేకుండా ఎల్ఆర్ఎస్ కట్టాలని చెప్పినారు ఆ రోజు, మరి ఈ రోజు ఎందుకు డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది బీఆర్ఎస్ పార్టీ మేము ప్రశ్నిస్తా ఉంది. తప్పకుండా ప్రజలందరూ కూడా అదే కోరుకుంటారు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎల్ఆర్ఎస్ డబ్బులు లేకుండా ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కేటీఆర్ గారి పిలుపు మేరకు మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి సమాధానం చెప్పాలి. ఈ యొక్క ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ ను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై.
రాజ్యం ఇదేమి రాజ్యం, రాజ్యం ఇదేమి రాజ్యం, జై తెలంగాణ.
వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో మొట్టమొదటిగా ఎల్ఆర్ఎస్ను ఒక్క రూపాయి రుసుము లేకుండా మేము కమ క్రమబద్ధీకరణ చేస్తాం, పేదలకు న్యాయం చేస్తామంటని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మొన్న అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రిమండలి అందరు కలిసి ఎల్ఆర్ఎస్ను క్రమబద్ధీకరణ చేస్తాం, మళ్ళీ ప్రజలతో డబ్బు గుంజుకుంటాం, ప్రభుత్వం నడపనీకి మన నుంచి చేతనవుతలేదు, ఆర్థిక వనరు లేదు. ఆర్థిక వనరుల కోసానికి పేదలతో గుంజుతూనే డబ్బు వస్తుందంటే ఆలోచన మేరకు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్కి అవకాశం ఉన్నా వాళ్ళందరికీ ఒక్కొక్కరి దగ్గర ఇరవై ఐదు వేల లక్ష రూపాయలు వసూలు చేసి ఈరోజు ఇరవై ఐదు వేల లక్షల రూపాయలను ఖజానా నింపడానికి కోసానికి ప్రయత్నం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.